ఓ మూడు సార్లు చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ చూశాను నేను. ముఖ్యమంత్రి గారిని మాట్లాడిన మాటలు కానీ, ఇక్కడ కానీ, లేకపోతే విజయవాడలో కానీ, లేకపోతే ఎక్కడో కానీ, ఆయన సహనం కోల్పోయి మాట్లాడతాడు. భూస్థాపితం చేస్తా అంటాడు. మీరెవడు అసలు ప్రశ్నించడానికి? మేమవడమా? ప్రజాస్వామ్యంలో మాదొక ప్రతిపక్ష పార్టీ, మా బాధ్యత. ఇవాళ మీరు ఇచ్చిన తల్లికి వందనం అరకొరు కూడా నువ్వు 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 ఇచ్చింది కాదు, మేము ఒత్తిడి చేస్తే మీ మే నీ మెళ్ళ వంచే ఆ డబ్బు ఇప్పించాం. ఇది వాస్తవం కాదా? ఎన్ని సందర్భాలు చెప్పాం, మీ మెళ్ళ వంచి ఇప్పిస్తాం, మీరు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలని చెప్పాం, ఇచ్చి ఇప్పించాం. అదే మేము మా పార్టీ కానీ అది ప్రతిపక్ష పార్టీగా మేము ప్రజల తరపున గొంతెత్తపోతే ఇంకో రెండు మూడు సంవత్సరాలు రాదు. వచ్చుండేదా? ప్రజ ప్రజల ప్రజల ఒకసారి ఆత్మ ప్రజల్లో అడగని చెప్తారు. మీ టీవీ ఫైవ్ మీ మీ వెళ్ళి ప్రధానమంత్రి అడగండి, ఏబిఎన్ ఈటీవీలు అడగండి. ప్రజలు ఇచ్చిన వాగ్దానాల్ని అధికార పార్టీ చేసిన వరకు మేము ప్రశ్నిస్తూ ఉంటాం. మా మాట వచ్చి నేను మాట్లాడంటే సత్యబాబు లేకపోతే అమరావు లేకపోతే కేకే రాజు గారు లేకపోతే విజయ్ కుమార్ మాట్లాడిన మాట కాదు. ఈ రాష్ట్రంలో ఉన్న రాష్ట్రంలో ఉన్న ఎవరైతే గొంతు బయట మాట్లాడలేక ఎవరైతే బలహీన వర్గాలు ఉంటారో, ఎవరైతే అయ్యో రామా అను ఆకలి అనుకుని ఉంటారో వాళ్ళ తరపున మేము మాట్లాడతాం. అది మా బాధ్యత. చెప్పాల్సిన బాధ్యత మీకుందా అధికార పార్టీగా. అంతేగాని మీరెవడు తాట తీస్తాను, ఏ తాట తీస్తావు? ఏం తీస్తావు తాట? ఎవరు తాట తీస్తారు? ఏంటో మాట్లాడి ఇంత పెద్దరికం వచ్చి నాలుగు సంవత్సరాలు నాలుగు దఫాలు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి తాట తీస్తారా? దేనికి తాట తీ తాట తీయడం ఏంటి? భూస్థాపితం ఏంటి? ఏంటి మాటలు? దయచేసి ఇది ప్రజాస్వామ్యంలో సాంప్రదాయం కాదు. మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ ఆ మాటలు మళ్ళీ పునరావృతం చేయకండి. మీ విలువను తగ్గించుకోకండి. ఆ స్థాయి, ఆ ముఖ్యమంత్రి పీఠానికి ఉన్న స్థాయిని ఆ స్థాయిని అలా ఉంచండి. అంతేగాని దిగజార్చకండి దాన్ని.